హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మొన్న మీకు మా కోడి పిల్లని వచ్చిందని చెప్పి వీడియో పెట్టాను కదా. సో ఇప్పుడు మీకు ఇంకో వీడియోతో ముందుకు వచ్చేసాను. ఈ కోడేనండి, ఒక కోడి పిల్ల మిగిలింది. 4 వచ్చాయి, నాలుగిట్లో ఒకటే మిగిలింది. సో దాని తల్లి, దాని పిల్ల. ఇది అయిపోయిన తర్వాత మా దగ్గర ఇంకొక ఉందండి, దాన్ని పొదిగేసాము గుడ్లు. సో అవి ఎన్ని పిల్లలు పెట్టిందో ఇప్పుడు మీకు చూపించేస్తాను రండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కోడిని మేము పొదిగేసాము. ఇవి వచ్చి 11 గుడ్లు పెట్టాము. 11 గుడ్లకి ప్రజెంట్ 4 వచ్చినాయి బయటికి. ఇక్కడ 3 కనబడుతున్నాయి కదా, దాని కింద ఒకటి ఉంది. ఇదైతే 18 రోజులకే వచ్చేసినాయి అండి 4 పిల్లలు. ఇవన్నీ వైట్ కలర్, కొంచెం లైట్గా ఎల్లో కలర్లో వచ్చినాయండి. చూడండి ఎంత క్యూట్గా ఉందో. దీని కింద ఒకటి ఉందండి, అదైతే చూపించట్లేదు, దాని కింద దాక్కుంది. సో ఎంత బాగున్నాయి చూసారా, అదిగోండి. చాలా చాలా బాగున్నాయి కదా, నాకైతే చాలా ముద్దొచ్చినాయండి. ఈ వీడియో కనుక చూసిన వాళ్ళంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీకు కూడా కోడి పిల్లలు ఇష్టం ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.